సెలవిస్తున్నది, యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి యేసు ప్రభుని లేపినని నీ హృదయం అందు విశ్వసించగా నీవు రక్షింపబడదువు. మన పాపలను మనం ఒప్పుకునే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. నేడే ప్రభువును యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందెదరు. ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకం పరలోక రాజ్యమే. ఈ లోక నటన గతించిపోవును, స్థిరమైన లోకం పరలోక రాజ్యమే. ప్రభు యేసును వేడుము నీవు, ప్రభు యేసును వేడుము నీవు, పాప క్షమాపణ పొందుము నేడే, పాప క్షమాపణ పొందుము నేడే. ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాన్ని ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్నదాన్ని ఎరుగుదువా నీవు మానవా. ధన సంపదలు భోగ భాగ్యములు నీ బంధు జనులు నీ స్నేహితులు, ధన సంపదలు భోగ భాగ్యములు నీ బంధు జనులు నీ స్నేహితులు తప్పించలేరు నీ పాపపు శిక్షను, తప్పించలేరు నీ పాపపు శిక్షను. ప్రభు యేసే నీ శిక్ష భరించెను, ప్రభు యేసే నీ శిక్ష భరించెను. ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్న దాన్ని ఎరుగుదువా నీవు మానవా, ఈ లోకము త్వరలో గతించుచున్న దాన్ని ఎరుగుదువా నీవు మానవా. ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ యొక్క సాయంకాల సమయంలో మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉన్నది, రేపేం సంభవించునో నీకు తెలియదు, నీ జీవం ఏపాటిది, కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ తన దయచేసిన తండ్రి యొద్దకు పోవునని సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, ఇప్పుడైతే అందరూ అంతటను మారు మనసు పొందవాలని నిగాంతమైన మనుషులకు ఆజ్ఞాపించబడినదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, యేసు ప్రభు దేవుడని నోటితో ఒప్పుకొని మృతులలో నుండి యేసు ప్రభు లేపెనని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు పాప క్షమాపణ విశ్రాంతిని అనుగ్రహింతునని ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు.
ప్రేమ రక్షకుడు యేసు క్రీస్తు ప్రభువారు ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం అందరినీ కూడా. ప్రయాసపడి భారం మోసుకొని పోవచ్చున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనగా పాపం నుండి విడుదలను దయచేస్తానని చెప్పి దేవాదేవుడు సెలవిస్తా ఉంటున్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారుని పుట్టిన విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవముగా యేసు క్రీస్తు ప్రభు వారిని అనుగ్రహించని చెప్పి సత్యవేద బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. యేసు క్రీస్తు ప్రభు వారి విధంగా సెలవిస్తా ఉన్నారు, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారని చెప్పి తెలియజేస్తా ఉంటున్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, ఓ మానవ, నీ జీవితం ఏ పాటిది, అంతలో కనబడి కొంతలోనే ఆవిరైపోయే ఆవిరి వంటిది కాదా అని చెప్పి దేవాదేవుడు సెలవిస్తా ఉంటున్నారు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, ఒకడు సర్వలోకము సంపాదించుకొని ఈ లోకం విడిచడానికి ఏమి ప్రయోజనం చెప్పి సత్య బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. సత్య బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, మన పాపము ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన నీతిమంతుడు కనుక మన సమస్త దుర్నీతిని విడిపించి మన పరిశుద్ధులుగా పవిత్రులుగా చేయమని సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధ సత్య గ్రంథం సెలవిస్తా ఉన్నది, రక్తము చిందించనిదే పాప క్షమాపణ కలగదని చెప్పి సత్య బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. అదే నిష్కలంక రక్తం, నిర్దోష రక్తం, పరిశుద్ధ రక్తం, యేసు క్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ రక్తమే ప్రతి పాపమును విడిపిస్తుందని చెప్పి లేఖనము తెలియజేస్తా ఉంటున్నాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచురని చెప్పి సెలవిస్తా ఉన్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, మానవుని యొక్క హృదయము ఎంతో మోసకరమైనది, అది గొర్రె నుండి వ్యాధి కలగదని చెప్పి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది. నేడే ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాపము విడుదల పొందుదురు.
దయచేసి ఒకసారి గమనించండి.
కీర్తన గ్రంథము 9వ అధ్యాయం 1వ వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగయుగములు దేవుడు నీవే. 3వ వచనంలో ఒక మాట చూడండి. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. కనుక మనుషుడు మట్టి కాబట్టి తిరిగి మనుషుడు తప్పకుండా మట్టి అయిపోవాల్సిందే, భూమి మీద జీవించే ప్రతి మానవుడు కూడా. అయితే మనుషునికి ఆత్మ ఉంది. ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాల. ప్రతి మానవుడు భూమి మీద జీవించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించాలి. లేకపోతే ఒక మాట ఉంది, ఆత్మ ఆరదు, అగ్ని ఆరదు, ఆ పురుగు చావదు. అనగా ఆత్మకు చావు ఉండదు. నిరంతరము నిత్యత్వములో దేవునితో ఉంటది. దేవుని అంగీకరిస్తే, దేవుని అంగీకరించకుండా లోకం వదిలితే ఎవరైనా కానీ వారు నిరంతరము ఆ వేదనలో ప్రలాపించాల్సిందే. ఆ స్థలానికి వెళ్ళకూడదని మీ కొరకే మేము ఈ ప్రయాసపడేది. యాత్రికమైనటువంటి క్రైస్తవ జీవితం పరలోకానికి సరిపోదు. నామకార్థమైనటువంటి క్రైస్తవ జీవితం పరలోకానికి తీసుకెళ్ళలేదు. మానవుడు భూమి మీద రక్షణ, మారుమనసు, నీటి బాప్తిస్మం సాక్ష్యం ఇచ్చి, అనగా లోకములో జన్మించిన మొదలుకొని లోకము వదిలేంత వరకు కూడా దేవుని కొరకై భయభక్తులు కలిగి జీవించగలిగితే నిత్యత్వంలో సదాకాలం ప్రభుతో ఉంటాడు. లేకపోతే పాపానికి వచ్చే జీతం మరణమని దైవ గ్రంథము బైబిల్ తెలియజేస్తుంది. కనుక ఈ రత్నమ్మ అంటే చాలా పరిచయం మాకు నందికొట్కూరులో ఉన్నటువంటి దినాల్లో. చాలా స్థలాల్లో, చాలా సార్లు ఇంటికి వెళ్ళినాము, దర్శించినాము, ప్రార్థన చేసినాము, వాక్యం చెప్పినాము, ఎన్నోసార్లు ఫోన్లో మాట్లాడుతూ వచ్చింది. కనుక ఎన్నోసార్లు అనగా తన పాప నిమిత్తమై పశ్చాత్తాపడుతూ వచ్చింది. నాయనా ఇంతేనా, నేను ఎంతకాలం ఈ రీతిగా అని చెప్పేసి. ఆంటీ ఏమి కాదులే, దేవుడు తప్పక బాగు చేస్తాడులే, ప్రభుని అంగీకరించినాం, కొంతకాలమే ఈ శ్రమలన్నీ కూడా, ఒక దినాన నిత్యత్వంలో సదాకాలము నువ్వు ప్రభుతో ఉంటావులే అంటే, అంతేనా నాయనా ఎప్పుడు అంటే అనేది. కనుక ఆ తల్లి వెళ్ళిపోయింది. మనతో అనగా ఈ సాయంకాలం మౌనంగా మాట్లాడుతుంది. ఏమని? నేను వెళ్ళినా మీ సంగతి ఏంటి అని చెప్పేసి. కనుక ఏంటి మన సంగతి ఏంటి? తన జీవితాన్ని కాపాడుకుంది, యేసయ్యను అంగీకరించింది, రక్షణ పొందింది, పాప నిమిత్తమై పశ్చాత్తాపడింది, తన పాపము రక్తములో, యేసయ్య రక్తములో కడుక్కుంది, అనగా నిత్య విశ్రాంతిలోనికి వెళ్ళింది. నీ సంగతి ఏంటి?
ప్రతి వ్యక్తి కూడా ఈ స్థలానికి రావాల్సిందే. లోకంలో ఎవరైనా కానీ, స్నేహితులైనా, బంధువులైనా, కన్నవారైనా, లేకపోతే వారి యొక్క బంధువులైనా ఒక దినాన్ని ఈ స్థలానికి రావాల్సిందే. కనుక ఈ స్థలానికి రాక మునుపే యేసుని అంగీకరిస్తే నువ్వెంతో ధన్యుడో. యేసు లేకపోతే పరలోకము లేదు. పాపములో చనిపోతే నరకం ఉంది. నీకు నీ ఆస్తి, డబ్బు, అధికారము, కులము, లేకపోతే హోదా, లేకపోతే పదవులు ఏ మాత్రం కూడా మానవుని నరకము నుండి తప్పించవు, తప్పించజాలవు. తప్పించేది యేసయ్య. ఆ తప్పించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి రక్తం కార్చాడు కల్వరిలో. కనుక ఈ స్థలానికి రాకమునిపే, నీ గొంతులో ఉన్న ప్రాణము పోకమునిపే ఒక చిన్న ప్రార్థన, యేసయ్యా నేను పాపిని, నా పాపాలు క్షమించవంటే చాలు. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి కడిగి పవిత్రులుగా చేయును. అలాంటి పవిత్రులే పరలోకంలో ప్రభుతో ఉండేది. అలాంటి ధన్యత ప్రభు అనుగ్రహించాలని ఇష్టపడుతున్నాడు. కనుక నిరాకరించొద్దండి, లేకపోతే తృణీకరించొద్దు, వాయిదా వేయొద్దు. దేవుడు తన ప్రేమను వెలుగు చేస్తూ వస్తున్నాడు. కనుక యేసయ్యను ఎరుగుట అది నిత్య మహిమ కొరకై నిన్ను సిద్ధపరిచేటువంటి భాగ్యము ప్రభు చేరవచ్చిన వారికి అందరికీ ఆయన అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తారు ఎవరైనా.
నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దేవాది దేవుడ, సృష్టికర్తవైన మా ప్రభువా, నాయనా మీరే మీ దాసురాన్ని పుట్టించి నాయన కొంతకాలం భూమి మీద నివసించి మామ సామిదాసుతో ప్రభువా జతపరిచి వారికి ఇచ్చినటువంటి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలను బట్టి స్తోత్రాలు. వారి పిల్లల యందు మీ దాసురాలు ఆనందించి భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు. దేవా, మీరే మీ ఉన్నతమైన పిలుపు అందుకొని మీ దాసురాలు మీ సన్నిధి చేరడానికి కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ప్రభా, నిజముగా మీ దీనదాసురాలు మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి మారుమనసు పొంది దేవా నమ్మి బాప్తిసం పొంది మీ సన్నిధిలో గొప్ప రక్షణను పొంది మీ నాయన మీ సన్నిధిలో బ్రతికే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు. అంతేకాదు ప్రభా, నాయన ప్రభా మిమ్మల్ని మీ సన్నిధికి వెళ్ళి మీ మందిరానికి వెళ్ళి మిమ్మల్ని ఆరాధించడానికి కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు. అలాగే ప్రభా, ఈ దినమే నాయన ఏకోజామున మీ దీనదాసురాలు ప్రభా మీ సన్నిధిలో పరలోకమందుండడానికి మీరు పిలుచుకున్నందుకు స్తోత్రాలు నాయన. మీ దీనదాసురాలు యొక్క కుటుంబీకులను, బంధువులను, రక్త సంబంధికులను, వచ్చిన వారందరినీ మీరు ఓదార్చండి, కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా కుమారులను, కుమార్తెలను ఓదార్చండి దేవా. మీ దీనదాసురాల్ని ఈ దినము మట్టికి మట్టికి కలపడానికి మేమందరం వచ్చి ఉండగా మీరే కృప ఉంచి దయ ఉంచి నాయన ఈ యొక్క మీకు మహిమకరంగా ఇది జరిగిస్తున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ ప్రభువును రక్షకుడును దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
అది ఏమైనా చెంటు గింటు
అప్పగిస్తుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాన్ని దేవా జ్ఞాపకం చేసుకొని కుమారుని కుమార్తెలందరినీ కూడా మీరు ఆదరించండి, ధైర్యపరచండి, తల్లిని లోటు తీర్చండి, చేరొచ్చిన బంధువులందరినీ కనికరించు. ఈ స్థలానికి రాకమునుపే నీవుగా వారిని ఎరుగునట్లు చేయి. పాపములో చీకట్ల అంధకారములో జీవిస్తుండగా దేవా వారిని దర్శించండి, వారిని మీరు ఒప్పింపచేయి, వారి మనోనేత్రములు మీరు వెలిగించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. నీ దాసులు ప్రయాసం వారి నిత్య విశ్రాంతిలోనికి నెమ్మదిగా వెళ్ళిపోయింది. నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. మా పరలోకపు తండ్రి, ఈ భూస్థాపన కార్యక్రమంలో నీ దాసులమైన మేమందరం కూడా పాలు పొంది నీ దాసుని సంతోషంగా ప్రభా ఈ రీతిగా భూస్థాపన చేయడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడు యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము చేరొచ్చిన వారికి, కుటుంబానికి, రక్త సంబంధికులకు అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము యుగయుగములు తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.